చప్పట్లో
గట్టిగా క్లాప్ కొట్టాము.
ఒకసారి నిల్చోండి సార్, ప్రభాకర్ గారు. ఒకసారి నిలబడండి. ఆ, చూడండి.
గట్టిగా లేకపోతే శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మన మధ్యకు ఇచ్చేసినటువంటి ప్రభాకర్ గారు, అలాగే మా డిస్టిక్ ట్రైనింగ్ మేనేజర్, కృష్ణా జిల్లాకి డిస్టిక్ ట్రైనింగ్ మేనేజర్గా నాకు సుపరిచితులు, ఎందుకంటే నాకు ఆత్మీయులు, అలాగే అన్నిటికంటే is my best friend. మాకు సుమారుగా ఒక పంతొమ్మిది సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. అలాగే ఇదే ఫీల్డ్లో అంటే సోషల్ వర్క్స్ కానీ లేకపోతే అంటే ట్రైనింగ్ మేనేజర్గా కానీ సుమారుగా పంతొమ్మిది సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ట్రైనింగ్ మేనేజర్ ప్రభాకర్. ఆయన యొక్క లైఫ్ గురించి చెప్పాలంటే చాలా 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 ఉన్నాయి. ఎందుకంటే ఆయనతో నాకు పరిచయం అయినప్పుడే స్టార్టింగ్లోనే మొట్టమొదటిగా మేమిద్దరం డిస్టిక్ రిసోర్స్ పర్సన్స్గా చేసాం. ఆ తదుపరి మాస్టర్ ట్రైనర్స్ కూడా అయ్యాం. ఆ తర్వాత ఐఎస్ఆర్డిలో ఆయన ఫ్యాకల్టీగా పనిచేశారు చాలా కాలం. ఎందుకంటే స్టేట్స్ విడిపోయిన తర్వాత, ఏపీ తెలంగాణ విడిపోయిన తర్వాత విజయవాడకు ఏపీఎస్ఐఆర్డి వచ్చింది. ఏపీఎస్ఐఆర్డి వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటిగా ఫ్యాకల్టీగా వర్క్ చేశారు, చాలా సంవత్సరాలు వర్క్ చేశారు. మరలా రీసెంట్గా ఈ సంవత్సరం మరలా డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ మేనేజర్గా మళ్ళీ పంచాయతీరాజ్కి వచ్చారు. ఆయన దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ చాలా, ఎందుకంటే వ్యాస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది, వ్యాస్ట్ సబ్జెక్ట్ ఉంది. అలాగే ఎందుకంటే నా గురించి నేను ఎవరు పరిచయం చేయలేదు, కానీ ఎందుకంటే పరిచయం చేసుకోవడానికి ఒక అవకాశం ఇస్తే బాగుండేది. నిన్న కూడా ఎవరికి కూడా పరిచయం చేసుకునే అవకాశం ఇవ్వలేదు. దానికి తోడు ఏం చేశారంటే చిన్నది ఏదో ఒక పేపర్ ఇచ్చారు, గుర్తుందా మీకు? ఏయో ఫ్రూట్స్ ఇచ్చారు. నాకు వచ్చింది మస్క్ మిలాన్ అనేటువంటిది వచ్చింది. మరి ఎవరి దగ్గర వెతికినా కానీ నా మస్క్ మిలాన్ లేదు. అలాగే వచ్చినటువంటి ఫ్రూట్స్ లో రెండే మ్యాచ్ అయినాయి. రెండు మ్యాచ్ అయితే ఆ ఇద్దరు మాత్రమే ఇక్కడ ప్రజెంట్ చేశారు. నాకు కూడా ఒక అవకాశం వస్తుందేమో, ఒకవేళ లేకపోతే నన్ను నేనైనా పరిచయం చేసుకుందాం అనుకున్నా కానీ అవకాశం లేదు. నేను విజన్ ఇండియా డైరెక్టర్గా ఉన్నాను. ఆర్గనైజేషన్ పేరు విజన్ ఇండియా. నాకు ఎందుకంటే సుమారుగా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది ఈ యొక్క సోషల్ వర్క్లో. అలాగే ట్వంటీ టూ థౌజండ్ త్రీలో ఆ ఆర్గనైజేషన్ ప్రారంభించడం జరిగింది. అలాగే కృష్ణా, అలాగే గుంటూరు జిల్లాల్లో మా ఆర్గనైజేషన్స్ ఎక్కువ యాక్టివిటీస్ జరుగుతుంది. అప్పటి నుంచి కూడా చైల్డ్ లేబర్ మీద ఎక్కువ వర్క్ చేశాను. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా వర్క్ చేయడం జరిగింది, యూత్ మీద కూడా వర్క్ చేయడం జరిగింది. అలాగే ఎందుకంటే మొట్టమొదటిగా ప్రభాకర్తో నాకు పరిచయం అయిన తర్వాత కొన్ని కొన్ని మేము ఫుల్ఫిల్ చేసినటువంటి కార్యక్రమాల గురించి చెప్పుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఈ సందర్భంగా కొన్ని ఏం చెప్తున్నారంటే మనకి బాస్కో ఈ సేవా కేంద్రం పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత మనం ఇక్కడ ట్రైనింగ్ అవుతున్నాం. అలాగే ఈ సేవా కేంద్రాన్ని మనం కూడా ఏదో ఒక అంశంలో ఉపయోగించుకుంటే బాగుంటుందేమో, ఎంతవరకు వాళ్ళు చెప్పిన పనులు చేయడం కంటే కూడా మనము కూడా ఏదైనా హెచ్చు అయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశం అందరం కలిగి ఉండాలి. మొదటిగా మొట్టమొదటిగా ప్రభాకర్ గారు నాకు పరిచయం అయిన తర్వాత ఫస్ట్ టైం అపార్టీకి వెళ్ళటం, అపార్టీలో మేము ట్రైనింగ్ అవడం. ఆ తదుపరి ఏం జరిగిందంటే వన్స్ ఒకసారి ఆంధ్రప్రదేశ్లో కొన్ని గ్రామాలు సెలెక్ట్ చేసి ఆ గ్రామాల్లో ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా బిఎన్విస్ తయారు చేస్తున్నారు, భారత్ నిర్మాణ్ వాలంటీర్స్ తయారు చేస్తున్నారు. ఫస్ట్ ఫస్ట్ గా మా విలేజ్కి అవకాశం ఇచ్చారు. ఆ విలేజ్కి అవకాశం ఇచ్చినప్పుడు మా విలేజ్ నుంచి ట్వంటీ మెంబర్స్ యూత్ తీసుకెళ్లి ఆ పార్క్ లో త్రీ డేస్ ట్రైనింగ్ ఇప్పించాం. ఆ తదుపరి ఆ యూత్ ను ఉపయోగించి మా యొక్క విలేజ్ అంతా కూడా ఆ ట్రాన్స్ వాక్ వాక్ కానీ ట్రాన్స్ఫర్ వాక్ కానీ లేకపోతే అంటే సర్వీస్ కానీ అన్ని కండక్ట్ చేయడం. ఆ తదుపరి రెండు వేల ఏడులో మా గ్రామానికి భారత్ నిర్మాణ్ ఆ యొక్క అవార్డు, భారత్ నిర్మాణ్ అవార్డు రావడానికి దోహదపడింది. కాబట్టి అటువంటి అవకాశాలు మనం ఉపయోగించాలి. వన్స్ ఒకసారి ఏం జరిగిందంటే ఆ ఒకసారి అలాగే ఏదో ఒక అవకాశం వచ్చింది భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో కొన్ని విలేజెస్ ని సెలెక్ట్ చేసి ఆ విలేజెస్ లో ఆ విలేజ్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది కదా, drainage system underground drainage చేయాలని ఒక యాక్టివిటీ వచ్చింది. యాక్టివిటీ వచ్చినప్పుడు వన్స్ నాకు ఎందుకంటే ఒకసారి బాబా అనే నన్ను అన్నయ్య అని పిలుస్తారు, ఆ ఇటువంటిది ఒక అవకాశం వచ్చింది. దానికోసం వేరే ఎక్కడ తాడిపత్రి తాడినాడు తాడినాడు అనేటువంటి గ్రామానికి వెళ్తున్నారు, ఒకసారి నీకు ఏదైనా అవకాశం ఉంటే కలు దారిలో అన్నప్పుడు విజయవాడ నుంచి వాళ్ళు వస్తున్నప్పుడు నేను రోడ్డు మీదకి వెళ్ళి వాళ్ళని ఆపి, కార్లో వస్తున్న వాళ్ళని ఆపి మా విలేజ్ కూడా ఒకసారి చూడండి అని మా విలేజ్ ట్రాన్సిట్ వాక్యం తీసుకెళ్ళా. తీసుకెళ్ళినప్పుడు ఎవరో ఢిల్లీ నుంచి వచ్చారు, వాళ్ళతో పాటు ఎంపీడీఓ ఎవరో ఉన్నారు. వాళ్ళు ఆపి మా విలేజ్ చూపించడానికి తీసుకెళ్ళినప్పుడు చూశారు, ఓకే అని మళ్ళీ తాడినాడు వెళ్ళిపోయారు. తాడినాడు వెళ్ళారు, ఇంకా రెండు మూడు విలేజెస్ చూశారు. కానీ కొంతకాలం కాలక్రమంలో ఒక త్రీ మంత్స్ తర్వాత అన్ని విలేజెస్ లో కూడా మా విలేజ్ ఒకటి సెలెక్ట్ చేశారు. విలేజ్ సెలెక్ట్ చేసి ఆ విలేజ్ అంతా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేశారు. కానీ ఏపీలో అటువంటి విలేజ్ ఇంతవరకు కూడా లేదు. కాబట్టి ఆ అవకాశం ఎలా వచ్చింది? ఎవరో ఒకరు మనం పరిచయం అయినప్పుడు దాన్ని ఉపయోగించుకోవడం వలన అటువంటి అవకాశం లభిస్తుంది. కాబట్టి అలాగే ఈ యొక్క డాన్ బాస్కో బాస్కో వాళ్ళు మనకు పరిచయం అయిన తర్వాత వాళ్ళని కూడా మనం ఉపయోగించుకుని ఏదో ఒక గ్రామాన్ని అభివృద్ధి చేస్తే, ఏదో ఒక గ్రామం కోసం మనం కృషి చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి అటువంటి అవకాశం వారి ద్వారా మనం పొందుకునడానికి ప్రయత్నం చేద్దాం. ఆ యొక్క మంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి ఆ బి బి ప్రభాకర్ గారు, బందెల బందెల ప్రభాకర్ గారు మన మధ్యకి రావడం, అలాగే మంచి సబ్జెక్ట్ కోసం, అలాగే ఆయన చెప్పిన చెప్పాల్సినటువంటి ఏంటంటే పంచాయతీ రాజ్ గురించి, పంచాయతీ రాజ్ ఎందుకంటే జీపీడిపి ఎక్కువ నేను కూడా ట్రైనింగ్ కానీ జీపీడిపిలో కూడా గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ లో వచ్చేటువంటి చాలా అంశాలు ఉంటాయి. నేను ఎందుకంటే ఆ బడ్జెట్ గురించి కానీ లేకపోతే నిన్న జెండర్ గురించి ఎక్కువ వినున్నాం. అయితే సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో ఐదవ అంశంగా జెండర్ గురించి నిన్న బాగా మనం నేర్చుకున్నాం. ఎందుకంటే ఇద్దరు రీసోర్స్ పర్సన్స్ వచ్చినారు కనుక నాగమణి గారు, అలాగే మాధురి గారు. మాధురి గారు కూడా నాకు ఎందుకంటే పరిచయం పరిచయం కానీ మరలా గుర్తించలేకపోయాను. ఎందుకంటే ఎన్ఆర్జీలో నేను ట్రైనింగ్ వెళ్ళినప్పుడు ఆమె కూడా ఒక సబ్జెక్ట్ తీసుకుని మాట్లాడినప్పుడు, ఎందుకంటే చాలా కాలం అయిపోయింది కనుక మరలా గుర్తు చేయలేదు. నాగమణి గారు కూడా పరిచయం ఉన్నారు. అలాగే ఇదే మాధురి గారు అపార్ట్లో కూడా ఒక ట్రైనర్, మంచి ట్రైనర్ ఉండేవారు. ఆ మాధురి గారు మాకు ఎందుకంటే తాడేపల్లి వచ్చేసి అక్కడ హెచ్ఆర్డీలో ఉంటున్నారని చెప్పారు. కాబట్టి ఎంతో మంది ట్రైనర్స్ ని మనం ఉపయోగించుకోవడానికి ఈ రోజు నేను అనుకోలేదు, ఊహించలేదు ప్రభాకర్ గారికి ట్రైనర్ వస్తున్నారని ఊహించలేదు. మధ్యలో ఒకసారి మేము ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఆ యేసురత్నం ఇలా కాల్ చేశాడు అన్నయ్య అని నాకు చెప్పినప్పుడు, నేను అక్కడ ఒక ఆర్గనైజేషన్ కింద సిఎస్ఓ కింద వెళ్తున్నాను అన్నప్పుడు, అలాగా నాకు చెప్పలేదు అని ఆయన కూడా ఎగ్జైట్ అయ్యారు. కాబట్టి ఈరోజు మేమిద్దరం కూడా కలిసి ఇదే ప్రోగ్రాంలో ఉండడానికి ఒక మంచి ఆ, అవకాశం ఇచ్చినటువంటి బాస్కో కాడ ఆ, వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క సమయాన్ని మరి ప్రభాకర్కి అప్పగిస్తున్నాను.